Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. జనరల్ లవ్ రీడింగ్, ఇది కలెక్టివ్ లవ్ రీడింగే, ఓకేనా? సరే, ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? సో రోజు చెప్పినట్టుగానే ఈ విశ్వావసు నామ సంవత్సరం జ్యేష్ఠ మాసం గ్రీష్మ ఋతువు. మరి ఈరోజు తిథి వారము నక్షత్రం ప్రకారము మిథున తుల కుంభ రాశి వారు, సారీ మిథున తుల రాశి వాళ్ళకి చెప్తాను. మిథున రాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ ధ్యానం చేసుకోండి, ఓకేనా? మిథున రాశి వాళ్ళు నవగ్రహ ధ్యానం చేసుకోండి, సూర్య నమస్కారం చేసుకోండి. తుల రాశి వాళ్ళు వచ్చేసి ఈశ్వర ధ్యానం చేసుకోండి, తప్పకుండా ఈశ్వర ధ్యానం అనేది చేసుకోండి. వ్యాపారంలో మాత్రం ఆచితూచి అడుగులు వేయండి తులరాశి వాళ్ళు, ఓకేనా? ఈశ్వర ధ్యానం శుభప్రదం ఈరోజు తులరాశి వాళ్ళకు, ఓకే. సరే, మనం ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేసింది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా? పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. So if anybody requires reunion manifestation remedies, please reach me at eight five double two nine eight two four two zero. So ఓకేనా? డిస్క్రిప్షన్లో డిస్ప్లేలో నా మొబైల్ నెంబరు నేను మెన్షన్ చేశాను. So I have mention my mobile number in description also, ఓకేనా? సరే, ఎవరికైనా సరే ఉద్యోగానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి, వివాహానికి సంబంధించి, కోర్టు కేసులు, విద్య, నెగిటివ్ ఎనర్జీ ఇట్లాంటి సమస్యలతో చాలామంది బాధపడుతుంటారు. దానికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి. అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను. ఖచ్చితంగా మీరు జీవితంలో ముందుకు వెళ్తుంటారు. నెంబర్ వన్ పరిహారం నేను ఇస్తాను, ఓకేనా? ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతాయి, ఓకేనా? ఒక పాజిటివ్ ఫీలింగ్తో, ఒక పాజిటివ్ ఇంట్యూషన్తో, ఒక సంకల్ప బలంతో, ఒక నమ్మకంతో చేయాలి. సో మీరు ఏ రెమెడీ చేసినా, whatever the remedies you do, ఓకేనా, ఒక పాజిటివ్ ఫీలింగ్తో చేయాలి. ఎప్పుడు కూడా నెగిటివిటీని నింపుకొని చేయొద్దు. నెగిటివిటీని నింపుకొని చేస్తే సక్సెస్ అనేది రాదు, ఓకేనా? ఓకే, సరే. సో మరి ఇప్పుడు నేను పెట్టబోయే వీడియో వచ్చేసి ఎవరైనా చూడొచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలని మాత్రం ఏమీ లేదు, ఓకేనా? No contact, separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు, ఓకేనా? సో ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్కి థర్డ్ పార్టీకి మధ్య అసలు ఏం జరుగుతుంది అనేది మనం చూద్దాం. ఒకవేళ మీ మీ పార్ట్నర్ లైఫ్లో థర్డ్ పార్టీ ఉంటే మాత్రమే ఈ వీడియో మీకు వర్తిస్తుంది, ఓకేనా? మీ పార్ట్నర్కి థర్డ్ పార్టీకి మధ్య ఏం నడుస్తుంది ఈ వీడియోలో మనం చూద్దాం.
Oh my god, three of swords, three of pentacles, రెండు థర్డ్ పార్టీ కార్డే వచ్చాయి. Okay, devil card, seven of cups, temperance and page of pentacles. Okay, emperor energy. సరే, నేను ఈ కార్డ్స్ అన్నీ కూడా క్లారిఫై చేస్తాను, ఓకేనా? ఓకే, సో వీళ్ళు వచ్చేసి ఇక్కడ ఏంటంటే కొంచెం ఇన్సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి మీ పార్ట్నర్కి. ఒకవేళ సో ఇక్కడ అన్నీ కూడా మీ పర్సన్కి థర్డ్ పార్టీకి సంబంధించింది ఇది, ఓకేనా? ఒకవేళ మీ పర్సన్ మ్యారీడ్ అయి ఉంటే మీ పర్సన్ స్పౌస్ అయి ఉండవచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్. ఇక్కడ వాళ్ళిద్దరి మధ్య ఇక్కడ సేమ్ ప్లానింగ్స్ అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ మనం కార్డ్స్ క్లారిటీ చేద్దాం చేద్దాం ఇక్కడ. సో ఇక్కడ థర్డ్ పార్టీకి మీ పార్ట్నర్ మధ్య ఒక న్యూ స్పార్క్, ఇక్కడ థర్డ్ పార్టీకి మీ పార్ట్నర్ మధ్య ఒక న్యూ స్పార్క్, న్యూ బిగినింగ్ ఏదో జరుగుతున్నట్లు కనిపిస్తుంది. వాళ్ళిద్దరి మధ్య పాస్ట్లో ఏమైనా మనస్పర్ధలు ఉండి బ్రేకప్ సిచ్యువేషన్లో ఉండి ఉంటే ప్రస్తుతానికైతే వాళ్ళిద్దరి మధ్య అట్రాక్షన్ అయితే స్టార్ట్ అయింది, ఓకేనా? ఆలోచనల్లో ఒకరికొకరు స్టక్ అయిపోయి ఉన్నారు. అక్కడ మేమిద్దరం ఇక్కడ ఇరుక్కుపోయి ఉన్నాం. ఎందుకంటే ఒక మ్యారీడ్ లైఫ్లో ఉండగా అంత ఈజీ కాదు. ఎందుకంటే ఇట్లా ఆలోచిస్తున్న సో ఎందుకంటే ఈ విధంగా ఆలోచిస్తున్నారు. సో అంటే మీ పర్సన్ లైఫ్లో ఉన్న లేడీ are gent ఎవరై ఎవరైనా సరే వాళ్ళు independent, self earning persons, maybe job holders, చాలా రిజర్వ్డ్ పర్సన్ అయి ఉండొచ్చు. వాళ్ళకి ఏది నచ్చితే అదే చేస్తారు వాళ్ళు. మేబీ ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో ఉన్న సమ్ అదర్ పర్సన్ తనకు నచ్చినట్లుగా బతకడానికి ఇష్టపడతారు. సో అనేది కనబడుతుంది. తన లైఫ్లో తను న్యూ బిగినింగ్ చేయాలనేది కనబడుతుంది, ఓకేనా? సో ఇక్కడ మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. నెంబర్స్ పరంగా చూసుకుంటే త్రీ నెంబర్ కనిపిస్తుంది. సో ఓవరాల్గా అయితే మ్యారీడ్ లైఫ్ అయితే సమ్ ప్రాబ్లం కనబడుతుంది ఇద్దరి మధ్య. ఇక్కడ ఇద్దరు దారులు వేరే, ఏదో తన లైఫ్లో తను ఏదో చూస్ చేసుకోవాలనుకుంటున్నారు, తను ఏదో సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు. కానీ కానీ ఇద్దరు కూడా దీని నుంచి బయటకు రాలేకపోతున్నారు. ఎవరికి నచ్చినట్లు వాళ్ళు న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు రిస్క్ లేకుండా. సో ఇక్కడ మ్యారిటల్ లైఫ్లో ఒకరి ఒకరి నుంచి ఒకరు ఆశించింది దక్కట్లేదు, అలసిపోతున్నారు అనేది కనబడుతుంది. వెక్స్ అయిపోయారు, ఒకరితో ఒకరు పోరాడి పోరాడి వెక్స్ అయిపోయారు అనేది కనబడుతుంది ఇక్కడ డెఫినెట్గా. సో ఇక్కడ థర్డ్ పర్సన్ ఇక్కడ ఏంటంటే డెఫినెట్గా థర్డ్ పర్సన్ వచ్చేసి సమ్ సంథింగ్ మీ పర్సన్ని చీట్ చేశారు అనేది కనబడుతుంది. చీటింగ్ ఎనర్జీ. థర్డ్ పర్సన్తో మీ పర్సన్ హ్యాపీగా అస్సలు లేరండి, నో డౌట్ దీనిలో. So the devil card number fifteen, so major arcana maybe card. So ఇదేంటంటే థర్డ్ పర్సన్తో మీ పర్సన్ హ్యాపీగా లేరు. మేబీ మీ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్ జాబ్ హోల్డర్ అయి ఉండవచ్చు. సో ఇంకా చాలా షార్ప్, ఎస్పెషల్లీ మేల్ అయితే చాలా షార్ప్ అయి ఉండవచ్చు. సమ్ అదర్ రిలేషన్షిప్ తెలిసింది అనేది కూడా కనబడుతుంది. చీటింగ్ ఎనర్జీ మీ పర్సన్ థర్డ్ పార్టీ ఇద్దరి మధ్య కూడా some other third person involvement ఏదో కనబడుతుంది డెఫినెట్గా. దానికి సో ఒకరి మీద ఒకరికి అసహ్య అసహ్యము, భయం లేనితనము, ఇద్దరి మధ్య ఎమోషన్స్ లేవు. ఒక్క మాటలో చెప్పాలంటే వాళ్ళ వాళ్ళ దారులో ఎనర్జీస్ డీప్గా వెళ్ళి చాలా టిపికల్గా కనబడుతున్నాయి. చీటింగ్ ఎనర్జీస్ కనబడుతున్నాయి డెఫినెట్గా, ఓకేనా? సో మీ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమ్ అదర్ చాయిస్ ఏదో ఉంది, అదర్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది ఇక్కడ డెఫినెట్గా. సో ఇప్పటిదాకా ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకుంటూ తనకి ఇంకా ఓవర్వెల్మింగ్ అయిపోయింది అన్న తర్వాతనే ఇవన్నీ హిడెన్ సీక్రెట్స్ బయటకు వచ్చేసాయి. సో చెప్పనా, థర్డ్ పార్టీ లైఫ్లో some other choice is there. అక్కడ డ్రీమీ వరల్డ్లో ఇన్వాల్వ్ అవుతు అవుతున్నారు. ఇక్కడ మీ పర్సన్ మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా, whatever it may be, me person అయితే ఇంకొకరి డ్రీమీ పర్సన్, తను ప్లానింగ్స్ వేస్తున్నారు ఇక్కడ డెఫినెట్గా. సో అంటే తను వేరే డైరెక్షన్ వేరే సెలెక్ట్ చేసుకోవాలి, ఇప్పుడున్న రిలేషన్ నుంచి ఎవరి లైఫ్ వాళ్ళు చూస్ చేసుకోవాలి అని అని ఇట్లా ఆలోచిస్తున్నారు. సో ఆలోచనలు మాత్రమే ఇద్దరి మధ్య కనబడుతుంది, మీ పార్ట్నర్కి థర్డ్ పార్టీకి మధ్య. సో ఆలోచనలు అయితే బీభత్సమైన ఆలోచనలు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ బీభత్సమైన ఆలోచనలు. ఎవరి లైఫ్ వాళ్ళు పోరాడి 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 వెక్స్ అయిపోయారు. ఎవరి లైఫ్ వాళ్ళు ఫీల్ ఫ్రీ అయిపోయి లీడ్ చేయాలని ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరేంటంటే ఇక్కడ చూడండి, చాలా చాలా సఫిషియంట్ పర్సన్, అందం పరంగా, లవ్ పరంగా, సెల్ఫ్ లవ్ పరంగా, మనీ పరంగా, స్టెబిలిటీ పరంగా, కేరింగ్ పరంగా, ఎమోషన్స్ పరంగా, ఫీలింగ్స్ పరంగా. ఒక ఒక ఫ్యామిలీ అంటే నేను ఆల్వేస్ చెప్తుంటా కదా, I am the empress, I am the emperor. అన్ని రకాలుగా ఒక వెల్ సఫిషియంట్ పర్సన్ ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎంపరర్ ఎంపరర్ ఎంప్రెస్ అంటారు. సో వాళ్ళు ఎనర్జీ వాళ్ళ ఎనర్జీ ఒక పూల పాలు మీద పూల పాంట్ మీద ఉన్నట్లే అన్నమాట. సో మీ పర్సన్ మీ గురించి ఇప్పుడు ఇలానే ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ మీ గురించి ఇప్పుడు ఇలానే మీరు తనకు సూటబుల్ అండ్ కంఫర్టబుల్ అనేది ఈ థర్డ్ పర్సన్తో ఉన్నా కూడా తను మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు అనేది అయితే వాళ్ళు ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. చాలా well goal oriented person, self love person మీరు. సో తన కంఫర్టబిలిటీ మీరే అనేది తను ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. సో హిడెన్గా తనకు చాలా ఇన్సెక్యూరిటీస్ ఉన్నాయి, చాలా దాస్తున్నారు. మీకంటే తను అన్ని విషయాల్లో, స్టేటస్ విషయంలో కానీ, కేరింగ్ విషయంలో కానీ, ఒక స్టెబిలిటీ విషయంలో కానీ, నర్సరింగ్ విషయంలో కానీ, అమ్మలాగా చూసుకునే విధానం కానీ అన్ని రకాలుగా తను మీకంటే తక్కువే. ఫైనాన్షియల్గా కూడా తను మీకంటే తక్కువే, మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు. సో ఇక్కడ ఏంటంటే ఓవరాల్గా తన ఇన్సెక్యూరిటీస్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా సెల్ఫ్గా తను ఎర్న్ చేసుకున్న తర్వాత, ఒక స్టెబిలిటీ వచ్చిన తర్వాత, ఫైనాన్షియల్గా కొంచెం గ్రోత్ వచ్చిన తర్వాత, సో ఇక్కడ వృషభం, కన్య, మకర రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. పేజ్ ఆఫ్ పెంటకల్స్, ఓకేనా? సో ఇన్సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీ పార్ట్నర్కి డెఫినెట్గా, అభద్రత భావం ఉంది. సో తను సొంతగా ఫైనాన్షియల్గా ఒక స్టెబిలిటీ, ఒక గ్రోత్ వచ్చిన తర్వాత మీ లైఫ్లోకి ఎంటర్ అవ్వాలని వెయిట్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. అందుకే అందుకనే సో మీ నుంచి దూరం అయిపోయారు అనేది కూడా కనబడుతుంది. సో ప్రస్తుతానికి థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్య అయితే చీటింగ్ ఎనర్జీస్ అయితే డెఫినెట్గా కనబడుతున్నాయి. ఓకేనా? సో ఇది సో ఇది వచ్చేసి ఈరోజు ఎనర్జీస్ ఫ్రెండ్స్. సో నేను రాశుల పరంగా వచ్చేసి ఇక్కడ చెప్పలేదు. కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళు ఉన్నారు. వృషభం, కన్య, మకర రాశి వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా? ఎస్. సో మరి ఇది వచ్చేసి ఈరోజు ఎనర్జీస్ ఫ్రెండ్స్. సో మరి ఈ రీడింగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది క్లియర్గా మెన్షన్ చేసి ఉంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. ఓకేనా? మీకు పర్సనల్ రీడింగ్ సంబంధించి ఏదైనా మీకు మీకు ఏదైనా పర్సనల్ రీడింగ్ సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Thank you friends, all the best.